NDA ప్రభుత్వం మరి వక్ఫ్ సవరణ చట్టం 2025 తీసుకురావడం జరిగింది. మరి ఆ బిల్ను లోక్సభ మరి రాజ్యసభలో కూడా ఆమోదింపజేసుకోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం 2025ని వ్యతిరేకించడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యులు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మరి ఈ వక్ఫ్ సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. మరి ఆ రోజు దానికి వ్యతిరేకంగా ఓటు వేసేదానికి కారణాలు కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఇది పూర్తిగా అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లు. మరి ఏదైతే ప్రిన్సిపల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో మరి రాజ్యాంగం కల్పించిన కొన్ని హక్కులను కాలరాసే విధంగా మరి ఈ బిల్ ఉందని చెప్పి కూడా మరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మైనార్టీల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి ఆ బిల్లును కూడా వ్యతిరేకించడం జరిగింది. మరి ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వానికి మెజార్టీ ఉంది కాబట్టి మరి ఆ బిల్లును లోక్సభలో మరి రాజ్యసభలో కూడా మరి ఆమోదింపజేసుకోవడం జరిగింది. తద్వారా న్యాయ పోరాటం చేయాలని చెప్పి కూడా మరి ఆ రోజు ఆలోచన చేసి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మరి సుప్రీంకోర్టులో కూడా మరి పెల్ వేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా అనేక సెక్యులర్ పార్టీలు, అనేక సెక్యులర్ సంఘాలన్నీ కూడా సుమారుగా 127 పిల్స్ మరి సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు కూడా దీనికి పూర్తిగా విచారణ కూడా చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఈరోజు మరి రిజర్వ్ చేసిన ఏదైతే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను మరి ఈరోజు వెల్లడించడం జరిగింది. మరి ఈ ఉత్తర్వులలో మరి ఏదైతే వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి 2025కి సంబంధించిన ఏదైతే పూర్తి బిల్ మరి దాన్ని స్టే ఇవ్వలేమని చెప్పి కూడా మరి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ మాకు పూర్తిగా ఉపశమనం కలగకపోయినా మరి కొన్ని ముఖ్యమైన అంశాలలో మరి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మధ్యంతర ఉత్తర్వులలో కొన్ని ముఖ్యమైన అంశాల్లో ఈరోజు మనకు ఉపశమనం కలిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తద్వారా మరి ఏదైతే ఈ సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను కూడా మరి ఈరోజు మేము స్వాగతిస్తున్నాము. మరి దాంట్లో ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఏమనిందంటే పూర్తిగా ఏదైతే ఈ సవరణ చట్టం 2025ని పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పి మా యొక్క డిమాండ్ ఉండింది. కానీ మరి సుప్రీంకోర్టు అది పరిగణనలోకి తీసుకోలేదు. దాంట్లో కొన్ని మనకు ఎక్కడైతే ఉపశమనం జరిగిందో మరి అవి చూసుకుంటే ఏదైతే వక్ఫ్ సవరణ చట్టంలో మరి కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైనా వక్ఫ్కు ఏదైతే వక్ఫ్ చేయాలంటే వక్ఫ్కు వాళ్ళకు సంబంధించిన ఆస్తులు దానం ఇవ్వాలంటే ఆ వాకిఫ్ ఎవరైతే ఉంటాడో అతను 5 సంవత్సరాలు మినిమం ఇస్లాంని ప్రాక్టీస్ చేసి ఉండాలని చెప్పి మరి ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని స్టే విధించడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాము. మరి అదేవిధంగా రెండవది మనకు ప్రధానంగా ఉపశమనం కలిగింది ఏంటంటే పెద్ద ఎత్తున వక్ఫ్ సవరణ చట్టంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలో ఎక్కడన్నా ప్రభుత్వానికి మరి వక్ఫ్కు డిస్ప్యూట్ వచ్చినా, వక్ఫ్కు మరి ఎవరైనా ఇతరులకు డిస్ప్యూట్ వచ్చినా మరి కలెక్టర్కు మరి సర్వాధికారం ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు కూడా మేము దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే కలెక్టర్ అనే వ్యక్తి ప్రభుత్వ ఆధీనంలో పనిచేయడం జరుగుతుంది, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ వక్ఫ్కు సంబంధించిన పూర్తి స్థాయిలో న్యాయం జరగదు, వక్ఫ్ బోర్డుకు న్యాయం జరగదని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. మరి ఈ చట్టంలో ఈ చట్టంలో మరి ఏదైతే కలెక్టర్ గారికి పూర్తి అధికారం ఇచ్చిన దానికి మేము వ్యతిరేకించడం జరిగింది. దాన్ని కూడా మరి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే స్టే ఇస్తూ మరి ఈ టైటిల్ మరి ఎవరైతే ఓనర్ టైటిల్ అనేది డిసైడ్ చేయాల్సింది ఒక ట్రిబ్యునలు, లేని పక్షంలో హైకోర్టు అని చెప్పి కూడా మరి మధ్యంతర ఉత్తర్వులో మరి వెలువడించడం జరిగింది. మరి తద్వారా ఇవాళ మాకు చాలా దీని ద్వారా పెద్ద ఉపశమనం మనకు కలగనుంది. మరి అదే కాకుండా వక్ఫ్ సవరణ చట్టంలో ఒక క్లాసులో ఏదైతే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కానీ స్టేట్ వక్ఫ్ బోర్డులలో ముస్లిం ఇతరులను కూడా అవకాశం కల్పించాలని చెప్పి కూడా మరి ఆ చట్టంలో పొందుపరచడం జరిగింది. మరి దాంట్లో సుప్రీంకోర్టు కూడా పూర్తి స్థాయిలో ఉపశమనం కలగకపోయినా మరి సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులలో మరి సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే మరి ఈ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కానీ స్టేట్ వక్ఫ్ బోర్డులలో మెజార్టీ ఆఫ్ the people ముస్లింలు ఉండాలి. మరి అదే కాకుండా మరి ఈరోజు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో 22 మంది మరి ఆ కౌన్సిల్లో ఉంటారు. దాంట్లో మ్యాక్సిమం నలుగురికి మరి ముస్లిం ఇతరులను తీసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి అదే తరహాలో స్టేట్ వక్ఫ్ బోర్డులలో 11 సభ్యులు ఉంటారు. మరి ఆ 11 సభ్యుల్లో మ్యాక్సిమం ముగ్గురిని ముస్లిం ఇతరులను తీసుకుండే అవకాశాన్ని మరి సుప్రీంకోర్టు కల్పించడం జరిగింది. మరి ఇంకోటి, వక్ఫ్ సవరణ చట్టంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సిఓ ముస్లిమే ఉండాల్సిన అవసరం లేదు, ముస్లిం ఇతరులు కూడా ఉండొచ్చు అని చెప్పి మరి ఆ రోజు సవరించడం జరిగింది. మరి ఆ రోజు మనం దాన్ని కూడా వ్యతిరేకించడం జరిగింది. మరి ఈరోజు సుప్రీంకోర్టు కూడా పూర్తి స్థాయిలో మరి స్టే ఇవ్వకపోయినా మరి దాంట్లో స్పష్టంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి సిఓగా సాధ్యమైనంత వరకు ఒక ముస్లింనే నియమించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా చూసుకుంటే మరి కొన్ని ముఖ్యమైన అంశాలలో మరి ఈరోజు మనకు ఉపశమనం కలిగిన పరిస్థితి వాస్తవం. మరి అదే స్థాయిలో కూడా మరి అనేక అంశాలు కూడా మరి సుప్రీంకోర్టు కూడా పరిగణనకు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మధ్యంతర ఉత్తర్వులే కాబట్టి మరి అనేక అంశాలు ఉన్నాయి. సుమారుగా 44 అమెండ్మెంట్స్ ఉన్నాయి. మరి ఆ అమెండ్మెంట్స్ పైన కూడా మరి పూర్తిగా మరి సుప్రీంకోర్టు అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాము. మరి భవిష్యత్తులో కూడా మరి ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం గురించి కానీ, మరి అదేవిధంగా వక్ఫ్ ఆస్తులు కాపాడే దిశలో న్యాయ పోరాటం చేసే దిశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఖచ్చితంగా భాగస్వామ్యం అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ చట్టం వచ్చినప్పటి నుంచి కూడా, రాబోతుందని చెప్పి తెలిసినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ముస్లింల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, ముస్లింలకు జరిగే అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకు అండగా ఉండాలని చెప్పి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మరి దీన్ని వ్యతిరేకిస్తూ రావడం జరిగింది. తద్వారా మీరు అందరు కూడా చూశారు. మరి ఈ బిల్లు లోక్సభలో కూడా రాజ్యసభలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకించడం జరిగింది, వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. మరి అదే కాకుండా న్యాయ పోరాటానికి కూడా సిద్ధమై మరి సుప్రీంకోర్టులో కూడా మరి పిల్లు వేసి ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఒకటే ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీల పక్షపాతి. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల హక్కుల కోసం, మైనార్టీల హక్కుల సంరక్షణ కోసం ఎల్లవేళలా ముందుంటారు. ఖచ్చితంగా ఎప్పుడు మైనార్టీలకు ఆపద వచ్చినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అండగా ఉంటుంది.
మరి ఇవాళ ఆ దిశలోనే భవిష్యత్తులో కూడా మరి న్యాయ పోరాటం చేసే దిశలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం అవుతుంది. ఎందుకంటే అనేక అంశాల మీద కూడా భవిష్యత్తులో కూడా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి ఆ దిశలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే విషయంలో మరి ఈరోజు ఈ అధికారంలో ఉండే కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కానీ మరి జనసేన, ఈ పార్టీలు ఈరోజు మైనార్టీలను పూర్తిగా విస్మరించిన పరిస్థితి. మరి ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఏదైతే పూర్తిగా మద్దతు ఇచ్చిన మరి పార్టీలు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలు, మరి వాళ్ళ అధినాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం బిల్లు రాబోతుందని చెప్పి తెలిసి కూడా మరి ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉండే అనేక మైనార్టీ సంఘాల పెద్దలు, మా మత గురువులు అందరూ కూడా మరి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కూడా కలవడం జరిగింది. మరి అదే తరహాలో ప్రతిపక్ష నాయకుడు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. మా నాయకుడు ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా ఈ బిల్లు ద్వారా మీకు నష్టం జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మేము మీకు అండగా ఉంటాము, మీకు ఎల్లప్పుడూ నేను మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పడం జరిగింది. మరి అదే తరహాలో కూడా మరి ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వాళ్ళకందరికీ కూడా నమ్మబలకడం జరిగింది. ఖచ్చితంగా మీకు అండగా ఉంటాను అని చెప్పి ఆ రోజు నమ్మబలికి మరి ఆ రోజు బిల్లు లోక్సభలో వస్తే మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎంపీలు దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. రాజ్యసభలో కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలు మరి జనసేన ఎంపీలు మరి దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే ఒక పక్క నమ్మించి మైనార్టీ సామాజిక వర్గాన్ని నమ్మించి మోసం చేసిన వ్యక్తి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వెన్నుపోటు పొడవడం జరిగింది, మోసం చేయడం జరిగింది మైనార్టీ సామాజిక వర్గాలకు. మరి వాళ్ళ హక్కులను కాలరాసే దిశలో మరి రెండు పార్టీలు ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ దిశలో కూడా ఎక్కడ కూడా మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు మైనార్టీ నాయకులు మా నాయకుడు కొన్ని ఏదైతే సవరణలు తీసుకొచ్చారు, మరి దాన్ని ఏదైతే ఆ కమిటీలో కూడా పెట్టారు, దాన్ని ఆమోదింపజేశారని చెప్పి కూడా ప్రగల్భాలు మాట్లాడడం జరిగింది. కానీ ఎక్కడ కూడా జరిగిన పరిస్థితి లేదు.
మరి ఇవాళ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మరి ఈరోజు మైనార్టీల పక్షపాతిగా ఉంటూ మరి ఈరోజు వక్ఫ్ సవరణ చట్టానికి పూర్తిగా వ్యతిరేకంగా మరి ఆ రోజు నిలబడడం జరిగింది. మరి న్యాయ పోరాటం కూడా చేయడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులను కూడా మేము స్వాగతిస్తూ కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అనేక అంశాలు ఉన్నాయి. మరి ఆ అంశాలన్నీ కూడా మరి సుప్రీంకోర్టు పరిగణనలు తీసుకొని దీన్ని పూర్తిగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశలో కూడా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. మరి ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మరి వాళ్ళందరితో భాగస్వాములు అవుతూ ఎవరైతే సెక్యులర్ స్వభావాలు కలిగిన పార్టీలతో భాగస్వాములై మరి ఎవరైతే సంఘాలు ఉన్నాయో సెక్యులర్ సంఘాలు, మరి ముస్లింల హక్కులను మరి కాపాడే సంఘాలు వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా న్యాయ పోరాటం చేసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నా.